షిజు ఏం చేస్తున్నావురా? అమ్మ ఏదో చేసేస్తుంది ఇంట్లో ప్రయోగాలు, సైంటిఫిక్ ప్రయోగాలు చేసేస్తుంది అమ్మ. పదిలు చూద్దాం ఏం చేస్తుందో. ఇక్కడ దోశ తినేసి వదిలేసి వచ్చిందా మమ్మీ? ఏంటి మమ్మీ ఇవి? సగ్గు బియ్యం ఇంకా బియ్యం ఎందుకు ఇవి? నాకా?
నీకు కాదు నాన్న,
మరి నాకు కాకపోతే ఇంకెవరికి ఇవి?
ఇవి వడియాలు పెడదామనేసి నీకు ఈవినింగ్ స్నాక్ కింద పనికొస్తాయి, కొంచెం తినడానికి, అలాగే అన్నంతో పప్పుచారుతో నంచుకోవడానికి బాగుంటాయని చెప్పేసి పెడుతున్నాను అనమాట. అదే summer వచ్చింది అనుకో, ఉదయానికి ఎండ వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి చలికాలంలోనే పెట్టేసామంటే కొంచెం బాగుంటుంది కదా, ఉదయానికి ఎండ రాదనేసి పెట్టేసుకుంటున్నాను నేను.
మరి పెద్ద తప్పేలెందుకు?
తప్పేల్లో నీళ్ళు మరబెడదామనేసి.
ఇంక ఈ గ్లాసులు ఎందుకు?
ఈ గ్లాస్తోని నేను 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. దీంతో అయితే ఒక గ్లాస్ సగ్గు బియ్యం తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసులు వాటర్ తీసుకోవాలి.
అండ్
అంటే ఇప్పుడు 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, 10 గ్లాసులు వాటర్ తీసుకోవాలి.
10 గ్లాస్. ఓకే.
ఇది చిన్నది కదా, దీంతో ఒక గ్లాస్ సగ్గు బియ్యం తీసుకున్నాం కాబట్టి, ఇది పెద్దది కాబట్టి దీంతో ఇంకొక గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. అంటే మొత్తం 11 గ్లాసులు తీసుకోవాలి వాటర్. ఓకేనా? ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం.
మిక్సీయా?
మిక్సీ వేసుకోవాలి. అంటే చూసావు దోశకి మనం బ్యాటర్ రెడీ చేస్తామా, అలా రెడీ చేసుకోవాలన్నమాట ఇది. చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఏంటంటే మనం నీళ్ళు వేసుకుని మరబెడదాం, తర్వాత ఇది మిక్సీ పట్టుకుందాం.
ఓకే,
ఓకేనా?
తీసుకుంటున్నాం మమ్మీ వాటర్.
తీసుకుంటున్నాను. 1, 2,
నీకు చేయి కాలట్లేదా?
3. అది ఇప్పుడే పెట్టాను కదా నాన్న, నువ్వు మధ్యలో అడిగావు అనుకో, నా లెక్క తప్పింది అనుకో, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది.
నువ్వే మాట్లాడుతున్నావు ఇప్పుడు, ఎంత రకంగా ఉన్నావో చూసుకో.
5, 6, 7,
అలాగే మొత్తం 11 గ్లాసెస్ వాటర్ వేసేసుకోండి.
8.
ఇప్పుడు మనం 11 గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సర్లోని ఇదేంటమ్మా ఇది ఏదో ఒకటి అది వేసుకోండి.
బియ్యం బియ్యం ఉన్న సగ్గు బియ్యం నానబెట్టాను కదా అది.
ఇప్పుడు మొత్తం మిక్సర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా బ్యాటర్ లాగా అయిపోయిన తర్వాత తీసేసుకోండి. ఇప్పుడు ఒక దీన్ని ఏమంటారమ్మా?
ఇంకో గిన్నెలో వేసుకున్నాం, కాకపోతే ఎందుకంటే నాకు మొత్తం అంతా సరిపోలేదు, ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి కాబట్టి.
ఓ,
అందుకు ఒక గిన్నెలో వేసాను.
అయితే ఇది కూడా మిక్సీ కొట్టేసుకోండి. మమ్మీ దీంట్లో ఎందుకు మమ్మీ నీళ్ళు పోసావు?
అవి బియ్యం కడిగిన నీళ్ళే. ఏంటంటే పైన మొక్కలకి వేస్తే మంచిది కదా, అందుకని చెప్పేసి బలం అని చెప్పేసి ఇలా ఉంచాను పక్కకి నీళ్ళు.
అంత డస్ట్ ఉంది. మొత్తం అయిపోయిందా మమ్మీ? మమ్మీ నాకు చిన్న విష్, దీంట్లో ఫ్లేవర్ యాడ్ చేయడానికి కుర్కురే వేస్తావా?
అయిపోయింది. ఏటి? చిచ్చి చాలా పచ్చిమిరపకాయలు వేస్తున్నానే, అందుకే 2 గ్లాసులకి నేను 6 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు చిన్న పేస్ట్లా మిక్సీ పట్టుకుంటాను.
ఇంకోండి మా మమ్మీ పేస్ట్ కొట్టేసుకుంది, నేను కుర్కురే కూడా తెచ్చాను.
చి తీవే ఆ కుర్కురే, నువ్వు తిను, తింటానన్నాను పక్కన. కానీ ఇది నేనైతే కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, కొంచెం కారం, ఎందుకంటే మా పిల్లలు అయితే ఎక్కువ, మా పిల్లలు అంటే మా నిహారిక ఎక్కువ తినదు, మా షిజ్జుగాడు కూడా తినడు ఎక్కువ కారం. ఎందుకంటే మేము తినే ప్రతి వస్తువు అది కూడా తినేస్తుంది. షిజ్జు తింటది కాబట్టి మాకైతే కొంచెం కారం సరిపోతుందని నేను కొంచెమే వేసుకున్నాను.
మమ్మీ కారం వాసన నాకు గట్టి కొడుతుంది మమ్మీ.
అందుకే తక్కువ వేసానే. ఇప్పుడైతే సరిపడా ఉప్పు, కొంచెం తక్కువే వేసుకోండి ఉప్పు.
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత
ఇది జీలకర్ర
జీలంకరంగ్
వేసుకున్నా.
ఓకే. అవి ఎందుకమ్మా అలా ఫ్లోట్ అవుతున్నాయి? I mean float అవుతాయి అనుకో.
ఇది పచ్చిమిరపకాయ పేస్ట్.
ఓకే, మొత్తం గ్రీన్ అయిపోయిందమ్మా.
ఇప్పుడైతే నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, మా నిహారికకి బాగా దగ్గొచ్చింది అనమాట. ఎందుకంటే పచ్చిమిరపకాయ పేస్ట్ ఇందులో వేసినప్పుడు ఆ ఘాటుకు దగ్గొచ్చింది. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఫర్ your kind information, ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం దగ్గు ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం దూరంగా ఉండడం బెస్ట్.
ఇలా కలుపుకుంటూనే వెయ్యండి, ఎందుకంటే లేకపోతే ఉండలు చుట్టేస్తాయి అన్నమాట. ఇలా దగ్గర పడిపోద్ది అన్నమాట ఒక్క 5 నిమిషాలు తిప్పితే. కానీ అలా తిప్పుతూనే ఉండాలి, లేదా కింద అడుగంటేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అవ్వాలన్నమాట.
మమ్మీ ఆహా మర్చిపోయా. ఏంటి నువ్వు మొత్తం మిక్సీ చేస్తావు కదా, అదే కదా సగ్గుబియ్యం ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాను
సగ్గుబియ్యం ఇంకా ఇక్కడ ఉంటుంది, ఇందులోనే ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయ్యిందన్నమాట. దీన్ని కొంచెం చల్లార పెట్టుకొని పైకి వెళ్ళి వడియాలు పెట్టేసుకోవడమే.
చేస్తున్నావు చిత్తు? అమ్మ పక్కనకి వచ్చి కూర్చున్నావు, అమ్మ ఏదో వేస్తుంది.
అమ్మ వడియాలు ఆడుతుంటే అమ్మ పక్కనే కూర్చుంటుంది మా షిజ్జు గారు.
అమ్మ నాకు వచ్చి మా అమ్మ అయితే నేను కూడా నీ పక్కనే కూర్చుంటా. నాకు
కూర్చోండి ఇద్దరు. ఈ ఎండ ఎండ వస్తుందని భయపడే బేగ చేద్దాం అనుకున్నాను, ఎండకు వచ్చింది. అయినా ఇలాగా వడియాల్లో చిన్న చిన్న పెట్టుకోండి. ఇది చల్లగా అయిపోయింది, కింద ప్లాస్టిక్ షీట్ వేసినా ఏం కాదు.
ఎన్ని పెట్టావు ఇప్పటికి? 5, 6.
లెక్కేసుకొని కూర్చో ఇదంతాను.
అమ్మా ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు మొత్తం చేస్తావా? నాకు కూడా ఒక తప్పేలు తెచ్చేయాల్సింది కదమ్మా, నేను కూడా కూర్చొని వస్తాను, నాకు బోర్ కొడుతుంది.
అల్ల దాన్ని చూడు ఎలాగ ఆడుతుంది. ఓయ్ గాలి
గాలికి మొత్తం ఎగిరిపోవాలి.
అటు ఇటు పెట్టాలి అన్నీ.
పోటీదే చూడు అలాగే వెళ్తుందా ఒప్పుకోరి.
ఆడుకుంటుంది పాపం. కాబట్టి కొంచెం నీళ్ళలో కూర్చున్నాడు. సేవ ఏమమ్మా ఇంట్లోకి వెళ్ళి బొజ్జు వస్తుంది. మమ్మీ అక్క ఉండాలి ఎక్కడైనా.
మమ్మీ చేస్తావు ఇది లోపలికి దొరకలేదు.
అది కొంచెం ఉంది, ఉన్న చెయ్యాల్సిందే ఉంది, కొంచెం ఉందనేసి తీస్తున్నానే.
ఇచ్చాడండి వడియాలు పెట్టడం అయితే అయిపోయింది. మా వడియాలు వచ్చాయి. మా మమ్మీ లాస్ట్లో కొంచెం ముందని ఎంత చిన్న చిన్న బాల్స్ పెట్టింది. ఆ తర్వాత నేను నా కోసం ఏదో ఒకటి బోర్ కొడుతుందని ఏవో డిజైన్లు పెట్టుకున్నాను. ఇదేదో పాము లాంటిది పెట్టాను నేను, అది అర్థం కావట్లేదు అదేటో.
మా పాప అయితే కుర్కురే పెట్టింది. తర్వాత ఏంటంటే ఇది స్పిడ్ గేమ్ అట, స్పిడ్ గేమ్ ఒకటి పెట్టింది. నేనైతే వడియాలు పెట్టుకోగా కొంచెం అది లాస్ట్ కొంచెం అది మిగిలిందని చెప్పేసి వడియాల ముద్ద చిన్న చిన్న పెట్టానమాట. మా వడియాలు అయితే కంప్లీట్ అయిపోయి ఈ ఎండకైతే ఈవినింగ్ కారిపోతాయేమో అనుకుంటున్నాను నేను.
నేను స్క్విడ్ గేమ్ నుంచి అంబ్రెల్లా కూడా పెడదాం అనుకున్నాను, కాకపోతే అది కొంచెం పెద్దది అవుతుంది, నాకు వేయడం ఇంకా రాదు, అందుకని నేను అంబ్రెల్లా పెట్టలేదు.
మా షిజ్జి గారు చూసారా ఎంత బాగా సేవ చేస్తుందో
ఎట్టి
చూసారా. మాకు మనకి ఇంతవరకు ఉంది కదా, ఇక్కడే కదిలిందేటి పడుకోపోయింది.
సేవ అదిగో చూడు, అది సేవ.
ఎప్పుడే వస్తారే మమ్మీ అని వాళ్ళ తాడు తెగిపోయిందంటే మనం తిట్టుకుంటాం.
బాయ్ షిజు, మేము వెళ్ళిపోతాము. సో ఇప్పుడు ఏంటమ్మా ఇవి?
వడియాలు పెట్టినవైతే ఇలాగే ఎండిపోయాయన్నమాట. ఇప్పుడు మా నేహ క్యాప్ మంది, ఇంకోటి మా నేహ చేసిన రౌండ్ రౌండ్ వడియాలు, అయ్యో కింద పడిపోయాయి, బుజ్జి బుజ్జి వడియాలు అన్నీ కూడా ఇప్పుడు చెప్తాను ఏ విధంగా మా దాయి తినడానికి స్నాక్, ఈవినింగ్ స్నాక్ ఇదే ఇవాళ మా ఇంట్లో.
ఓకే, అంటే నాకు బాగా ఆకలేసింది, అందుకని అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే అమ్మ చేసింది. అరగంట సేపు యాక్టింగ్ చేస్తే అప్పుడు చేసింది. మమ్మీ నాకు భయం వేసేస్తుంది మమ్మీ.
ఎందుకు భయ్యా? బా భలే వచ్చే వడియాలు మాత్రం బాగా ఎగుతున్నాయి.
బాగానే వేగాయి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా చేశాను నేను, బాగా వచ్చాయి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చాలా బాగా ఏగుతున్నాయి. ఇంకోటి తీసేసా. మీకు కానీ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మా నేహ వా.
చాలా బాగుంది.
Bye bye.
Bye bye.